కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధిలోని అర్లబండ, కామనదొడ్డి, కందుకూరు, కడదొడ్డి, అగసనూరు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోసిగి మురళీకృష్ణ రాజు దొర తమ నాయకులు అభిమానులతో గ్రామాల్లో ముమ్మరంగా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా మంత్రాలయం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోసిగి మురళీకృష్ణరాజు దొర ప్రజల దగ్గరికి వెళ్లి ప్రజల సమస్యలు ఏమిటో తెలుసుకుని మీ సమస్యలకు మేము అండగా ఉంటాము.
నేను మంత్రాలయం కాన్స్టిట్యూన్సీ నుంచి నిలబడినాను కాంగ్రెస్ తరఫున. నేను ప్రతి గ్రామాల్లో అర్లబండ, కడిదొడ్డి, కందుకూరు, కాములదొడ్డి, అగసనూరు ఈ ఊరలు అన్నీ పోయేస్తే సమస్యలు ఎక్కువ ఉండేవి. నీళ్లు లేదంటారు, ఒకటి తాగునీళ్ళు లేదంటారు. ఇల్లు మనం ఇంతవరకు అప్పుడు కట్టిందే ఇందిరమ్మ ఇళ్ళలు, ఇప్పుడు ఏమి ఇండలు కూడా లేవు, ఏది లేదు, ఒక్క ఇల్లు కూడా శాంక్షన్ అవ్వలేదు. చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది. మీరేం ఓట్లు అడిగేకొస్తారు, ఇచ్చేసేకొస్తుండారు. లేదమ్మా, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే 2 లక్షలు రుణమాఫీ చేస్తుంది. ప్రతి మహిళ గృహలక్ష్మి అని 8333 రూపాయలు ఇస్తుంది. సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తుంది. KG to PG to ఉచిత విద్య ఇస్తూ ఉంది. ఏమి ప్రతి గిట్టుబాటు ధర 50% రియాయితీ ఇస్తూ ఉంది. మనకి ఇది పనికి ఆహారం పోతే 200 నుంచి 400 ఇస్తుంది. మరి 4000 నుంచి 6000 ఇస్తుంది పెన్షను. ఇన్ని పథకాలు ఉన్నవి. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే మీకు రైతులంటే కాంగ్రెస్, రైతుల రుణమాఫీ అంటే 2 లక్షలు పెద్ద ఇది. మీకు కాంగ్రెస్కి వేయండి, ఇచ్చేయండి, గెలిపిస్తాము, మీకు కాంగ్రెస్లో మేము ఇచ్చేస్తాము, గెలిపిస్తామని వాళ్ళు కోరడం అయింది. చాలా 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 ప్రతి గ్రామంలో చాలా ప్రాబ్లం ఉన్నాయి. నీళ్లు లేదు, వసతి లేవు, డ్రైనేజ్ లేవు వాళ్ళకి. అందరూ ఇప్పుడు వర్షాలు లేవు, ఏం లేవు, అన్నీ మేము వలసలే ఎక్కువ పోవాలి అంటున్నారు.
కొన్ని గ్రామాల్లో కనీసము వృద్ధులకు పింఛను కూడా రాలేదంటూ మీకు తెలిపినట్లు సమాచారం.
అవును, అది అవునవును, అది కూడా చాలా మంది వృద్ధులకి మేము అంత అర్హతగా ఉన్నాము, మాకు పెన్షన్ రాలేదు అని చాలా గ్రామాల్లో అది కూడా పెన్షన్ లేదు, ఇది లేదని కూడా వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు.
కొంతమంది వితంతులకు కూడా రాలేదంటున్నారు.
అవునవును, ఖచ్చితంగా అవును కూడా అది కూడా అంటున్నారు. వికలాంగులకు రాలేదు, మాకు ఇది లేదు, అన్ని అర్హత ఉండదు, మాకు పెన్షన్ రాలేదు, ఎందువల్ల రాలేదు మాకు తెలీదు, మీరన్నా పెన్షన్ చేపియండి అంటే చూడమ్మా మేము మాకు ఇచ్చేయండి, మేము చేపిస్తామని కింద చెప్పినాము.
మీ ప్రభుత్వం వస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయగలరు?
మేము అభివృద్ధి అంటే ఏమేమి కష్టాలు ఉండవి, తాగునీరు, సాగునీరు, ఏమేమి ప్రభుత్వములు ఏ ఏ విలేజ్లో ఏమే ప్రాబ్లం ఉన్నవి అదన్నీ చేసేదానికి మేము సిద్ధంగా ఉంటాం.
ముఖ్యంగా వ్యవసాయం చేసుకోవడానికి గతంలో చాలా పుష్కలంగా నీరుండేది. మరి ఈ 10 సంవత్సరాల తర్వాత ఎక్కడా కూడా వ్యవసాయం చేసుకోవడానికి నీరు లేదని ఆరోపణలు ఉన్నాయి. మరి వాటిపైన?
వాటిపైన ఎక్కడ ఇవి నీళ్లు ఎట్టన ఎట్టి పరిస్థితుల్లో పై వారికి చెప్పి నీళ్లు, కాలువ నీళ్లు వదలాలి, చేయాలి, ఆహాయకట్టుకు చేయాలని మేము అందరికీ కోరుతున్నాం.
ఓకే.